ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో నెంబర్ వన్ గా ఉండాలనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, దేశంలోనే మంగళగిరిని అభివృద్ధి పథాన నిలుపుతామని విద్య, IT శాఖల మంత్రి నారా లోకేశ్ పేర్కొన్నారు. మంగళగిరి బైపాస్ ఆత్మకూరులో లక్ష్మీ గ్రూప్ ఆధ్వర్యంలో Shri Dhanalakshmi auto agencies private limited నూతనంగా ఏర్పాటు చేసిన Tata Hitachi dealership showroom machine care ఫెసిలిటీని రిబ్బన్ కట్ చేసి మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ, ఇక్కడకు వస్తుంటే రోడ్డు పైన ఒక ఎక్స్కవేటర్ పెట్టారు. అది చూసినప్పుడు నాకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య రోజులు గుర్తుకు వచ్చాయి. గత ప్రభుత్వంలో శుక్ర శనివారాలు వస్తే ఈ బుల్డోజర్ను ఎవరో ఒకరి ఇంటికి పంపేవారు. ఎవరో ఒకరిని ఇబ్బంది పెట్టాలని గత ప్రభుత్వం ప్రయత్నించింది. ప్రజా ప్రభుత్వంలో మాత్రం ఎక్స్కవేటర్స్ ను అభివృద్ధి కోసం అమరావతి పనులు, రోడ్లు అభివృద్ధి చేసేందుకు ఉపయోగిస్తుంది. ఇక మంగళగిరి అమరావతికి ముఖద్వారం. అమరావతిలో పనులు చేసేవారు మంగళగిరిలోనే ఉండాలి. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎకో సిస్టమ్ మంగళగిరిలోనే ఇప్పుడు సిద్ధంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై ఒక్క రోజుల ముందు మంగళగిరికి వచ్చాను. మీ సమస్యలను నేను అర్థం చేసుకోలేకపోయాను. నేనేంటో మీకు తెలియదు. ఐదు వేల మూడు వందల ఓట్ల తేడాతో ఓడిపోయాను. ఐదేళ్ల పాటు మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలు తెలుసుకున్నాను. ప్రభుత్వం కంటే మెరుగైన సేవా కార్యక్రమాలను ఆనాడు నేను చేశాను అని లోకేశ్ అన్నారు.
రోడ్డు పైన ఒక ఎక్స్కవేటర్ పెట్టారు. నాకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన రోజులు గుర్తొచ్చినాయి. ఫ్రైడే సాటర్డే వస్తే ఈ బుల్డోజర్ ఎక్స్కవేటర్ ఎవరో ఒకరి ఇంటికి పంపించేవారు. ఎవరో ఒకరిని ఇబ్బంది పెట్టాలని గత ప్రభుత్వం ప్రయత్నించింది. కానీ ఈరోజు అదే బుల్డోజర్ ఎక్స్కవేటర్ని ప్రజాప్రభుత్వ అభివృద్ధి కోసం రోడ్లు వేసేదానికి, ఇరిగేషన్ కెనాల్స్ కానివ్వండి, అమరావతి పనులకి మనం వాడటం జరుగుతుంది. మంగళగిరి అనేది అమరావతికి ముఖద్వారం. అమరావతిలో ఈరోజు ఎక్కడన్నా పనులు జరుగుతున్నాయి, వాళ్ళందరూ ఎక్కడ ఉండాలంటే మన నియోజకవర్గం మంగళగిరిలోనే ఉండాలి. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, మొత్తం ఎకో సిస్టమ్ అనేది ఒక మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పుడు రెడీగా ఉంది. గతంలో కూడా చెప్పాను, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్గా ఇరవై రోజుల ముందరొచ్చా. మీ సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థం అవ్వలేదు, ఎన్నికలు అయిపోయినాయి. ఐదు వేల మూడు వందల ఓట్లతో నేను ఓడిపోయా. కానీ ఐదు సంవత్సరాలు మీకు అందుబాటులో ఉన్న